నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా ఎన్టీఆర్ భవన్కు వచ్చారు chandrababu naidu. టీటీడీపీ నేతలు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో టీటీడీపీ క్యాడర్తో ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న ఆయన పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి పరిపాలనను మళ్లీ తీసుకొస్తానన్నారు. తెలంగాణలో టీడీపీ మళ్లీ పుంజుకుంటుందని ఫుల్ జోష్లో ఉన్నారు నేతలు, కార్యకర్తలు. మరి తెలంగాణలో టీడీపీకి మంచి రోజులు వస్తాయా? టీడీపీకి పూర్వ వైభవం వస్తుందా?
ఏపీలో జరిగిన గత ఎన్నికల్లో ఎన్డీఏ క్లీన్ స్వీప్ చేసింది. దీంతో నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన Cm Chandrababu naidu రెండు రాష్ట్రాల మధ్య విభజన సమస్యలపై దృష్టి పెట్టారు. ఈ క్రమంలోనే ఆయన తొలిసారిగా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు వచ్చారు. తమ అధినేత మొదటిసారిగా హైదరాబాద్కు వస్తున్నారని తెలియగానే భారీ ఎత్తున పార్టీ శ్రేణులు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు తరలివచ్చారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో పార్టీ శ్రేణులతో Cm Chandrababu ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు తనకు రెండు కళ్ళు అని వ్యాఖ్యానించారు. తెలంగాణ గడ్డపై తెలుగుదేశం పార్టీకి పునర్వైభవం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఏపీలో విజయానికి తెలంగాణ పార్టీ శ్రేణులు ఎంతో కృషి చేశారని చెప్పుకొచ్చారు. ఆత్మీయులను కలిసి అభినందనలు తెలియజేయాలని ఎన్టీఆర్ భవన్కు వచ్చానన్నారు. కార్యకర్తలు, నేతల అభిమానం చూస్తుంటే ఎంతో ఉత్సాహం వస్తుందన్నారు chandrababu.
మీరు చూపించే అభిమానం చూస్తూ ఉంటే నాకెంతో ఆనందం, నాకొక ఉత్సాహాన్ని కూడా మిమ్మల్ని చూస్తూ ఉంటే ఇంకా ఎక్కువ చేయాలనే ఉత్సాహం వస్తూ ఉంది. ఈరోజు రెండు రాష్ట్రాలు విభజన జరిగినప్పుడు కూడా నేను ఒకటే ఆలోచించాను, నాకు ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రెండు కళ్ళు లాంటివి. అందుకే ఆ రోజు ఒకే మాట చెప్పాను, నేను ఏ పక్క కూడా సైడ్స్ తీసుకోకుండా రెండు ప్రాంతాల ప్రయోజనాల లక్ష్యంగా పనిచేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. మిమ్మల్ని చూస్తా ఉంటే మళ్ళీ తెలంగాణ గడ్డ పైన తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం వస్తుంది, అది స్పష్టంగా కనపడుస్తా ఉంది మీ ఉత్సాహం చూస్తా ఉంటే.
స్వర్గీయ ఎన్టీఆర్ అనేక పరిపాలనా సంస్కరణలు తీసుకొచ్చారన్నారు ఏపీ Cm Chandrababu. సంక్షేమానికి నాంది పలికిన నాయకుడు ఎన్టీఆర్ అని తెలిపారు. తెలంగాణలో టీడీపీ అధికారంలో లేకున్నా కార్యకర్తలు మాత్రం పార్టీని వదల్లేదన్నారు. పార్టీ నుంచి నాయకులు వెళ్లారు, కానీ కార్యకర్తలు వెళ్లలేదన్నారు. తెలుగు జాతి ఉన్నంత వరకు టీడీపీ జెండా రెపరెపలాడుతుందని chandrababu తెలిపారు. తెలంగాణలో యువతకు, చదువుకున్న వారికి నాయకత్వం అప్పగిస్తామన్నారు ఏపీ Cm Chandrababu. తెలంగాణ గడ్డపైనే తెలుగుదేశం పార్టీ పుట్టిందన్నారు. దేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఒక స్థాయికి వచ్చిందని, తలసరి ఆదాయంలో తెలంగాణ గుజరాత్, కర్ణాటక, మహారాష్ట్ర కంటే ముందున్నారు. తెలంగాణను తర్వాత స్థాయికి తీసుకెళ్లడానికి ఇక్కడ నాయకులకు అవకాశముందన్నారు.
మహానాయకుడు, యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టింది ఈ గడ్డపైనే మొట్టమొదటిసారిగా దేశంలోనే సంక్షేమానికి నాంది పలికిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రోజు రోజుకు అభిమానం పెరుగుతా ఉంది. కొంతమంది నాయకులు పోయారు కానీ కార్యకర్తలు మాత్రం పోలేదు. తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుంది. ఇది ఎవ్వరు కూడా తుడిచి పెట్టలేరు. ఏ విధంగా అయితే నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగు వారి గుండెల్లో ఉంటారో, అదే విధంగా తెలుగు జాతి ఉన్నంత వరకు పసుపు జెండా ఎగరతానే ఉంటుంది.
దీంతో తెలంగాణ టీడీపీ శ్రేణుల్లో ఉత్సాహం రెట్టింపయింది. ఏపీలో టీడీపీ అధికారంలోకి రావడంతో తెలంగాణలో సంబరాలు చేసుకున్నారు టీడీపీ శ్రేణులు. మరి అలాంటి తమ అధినేత chandrababu తొలిసారి ముఖ్యమంత్రి హోదాలో ఎన్టీఆర్ భవన్కు వస్తున్నారంటే వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. గత పదేళ్లుగా ఎంతో మంది నాయకులు టీడీపీని వదిలి ఇతర పార్టీల్లోకి వలసపోయారు. అయినా కూడా పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు మాత్రం వెనక్కి తగ్గలేదు. ప్రతి ఏటా ఎన్టీఆర్ జయంతి, వర్ధంతి, పార్టీ ఆవిర్భావ వేడుకలు, సేవా కార్యక్రమాలతో నిత్యం ప్రజలతో మమేకమవుతున్నారు. టీడీపీ అధినేత chandrababuతో సమావేశం అనంతరం పార్టీ శ్రేణులు ఫుల్ జోష్లో ఉన్నారు. తెలంగాణలో టీడీపీకి మళ్లీ మంచి రోజులు వస్తాయనే ఆశాభావంతో ఉన్నారు. తెలంగాణలో పార్టీ మళ్లీ పుంజుకుంటుందని, భవిష్యత్తులో టీడీపీ జెండా రెపరెపలాడుతుంది అంటున్నారు. ఇంతకాలం పార్టీనే నమ్ముకున్న తమకు మంచి అవకాశాలు వస్తాయని ధీమాతో ఉన్నారు తెలుగు తమ్ముళ్లు. ఇన్నేళ్లుగా పార్టీ మనుగడలో లేకున్నా పార్టీ ఉనికిని కాపాడుకుంటూ వస్తున్నారు తెలంగాణ టీడీపీ నేతలు, కార్యకర్తలు. ఇదిలా ఉంటే తెలంగాణలో పూర్తిగా ఉనికే కోల్పోయిన టీడీపీని తెలుగు తమ్ముళ్లు ఎలా కాపాడుతారు? గత పదేళ్లుగా తెలంగాణలో టీడీపీ కనుమరుగైంది. ఎక్కడా కూడా నాయకులు, కార్యకర్తలు చెప్పుకోదగ్గ స్థాయిలో లేరు. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీనే నమ్ముకుని స్థిరంగా ఉన్న కొందరు నేతలు, నాయకులు ఎలా టీడీపీ జెండా ఎత్తగలుగుతారు? ఈ నేతలు పార్టీ కార్యక్రమాలతో జనాలతో మమేకమైన ప్రజలు స్వీకరిస్తారా? పదేళ్లుగా ఉలుకు పలుకు లేకుండా ఉన్న టీడీపీ నేతలను ప్రజలు ఇప్పుడు ఆదరిస్తారా? వారితో కలిసి నడిచేందుకు మిగతా నాయకులు సహకరిస్తారా? మరి ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో తెలంగాణ తమ్ముళ్లు సైకిల్పై ఎలా సవాల్ చేస్తారు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
అయితే తెలంగాణ టీడీపీ నేతలు, కార్యకర్తల ఆత్మీయ సమావేశంతో రెట్టింపు ఉత్సాహం వచ్చిందన్న chandrababu మరి తెలంగాణ తెలుగు తమ్ముళ్లపై ప్రత్యేకంగా ఫోకస్ పెడతారా? తెలంగాణలో టీడీపీకి మళ్లీ పూర్వ వైభవం తీసుకురావడానికి ప్రణాళికలు రచిస్తారా? ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్తారు? ఎలా తన క్యాడర్ను కాపాడుకుంటారు? తెలంగాణలో ఉనికే కోల్పోయిన టీడీపీని ఉన్నత స్థాయికి ఎలా తీసుకెళ్తారు? మొత్తానికి ఏపీ సీఎం chandrababu తెలుగు తమ్ముళ్లను ఎలా కాపాడుకుంటారో చూడాలి మరి.